ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని కర్నూలు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డిటిసి అన్నారు. సోమవారం రవాణా శాఖ ఆధ్వర్యంలో జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ముప్పై ఆరవ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు కర్నూలు పోలీసులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతకుమారి మాట్లాడుతూ, దేశంలో అత్యధిక ప్రమాదాలు అతివేగం వల్ల జరుగుతున్నాయన్నారు. ఏడాదికి సుమారు ఒక లక్ష యాభై వేల మంది రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందుతున్నారన్నారు. ఇందులో నలభై నాలుగు శాతం టూ వీలర్స్ వల్ల రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయన్నారు. మొత్తం ప్రమాదాల్లో డెబ్బై శాతం హైవేలపై జరుగుతున్నాయన్నారు. ఇందులో అత్యధికంగా యువకులే ఉన్నారన్నారు. ప్రమాదాల్లో తప్పు చేసిన వారే కాకుండా అమాయక ప్రజల సైతం బలి అవుతున్నారన్నారు. ప్రతి ప్రయాణికుడు, వాహనదారుడు వేగ పరిమితులను అనుసరించి డ్రైవింగ్ చేయాలని అన్నారు. హెల్మెట్ను ధరించడం ద్వారా నలభై శాతం పైబడి రోడ్డు ప్రమాదాల నుంచి ప్రాణాలు రక్షించుకోవచ్చు అన్నారు. మత్తు పదార్థాలు, మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించినప్పుడే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని చెప్పారు. త్రిబుల్ రైడింగ్, బ్లూటూత్ హెడ్ ఫోన్స్ను ధరించి డ్రైవింగ్ చేయటం సరికాదన్నారు. తల్లిదండ్రులు పిల్లలపై ఎన్నో ఆశలు పెంచుకొని ఉంటారని, వినోదం కోసం చేసే చిన్న చిన్న పొరపాట్లతో బంగారు భవిష్యత్తును ఒక్కసారిగా ఆవిరైపోతుందన్నారు. ఇది కన్నవారికి కడుపు కోతను మిగులుస్తుందన్నారు. అంతేకాకుండా అమాయకులైన వారి ప్రాణాలను సైతం బలిగొంటుందన్నారు. ఆర్టీఓ భరత్ చౌహాన్ మాట్లాడుతూ, ప్రతి వెయ్యి కిలోమీటర్లలో రోజుకు రెండు వేల మంది బాధితులు రోడ్డు ప్రమాదాలకు గురి అవుతున్నారన్నారు. జనాభాతో పాటు రోజు రోజుకు వాహనాల సంఖ్య కూడా పెరుగుతోందని, దానికి సమాంతరంగా ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయన్నారు. రోడ్డు ప్రమాదాల్లో ఒకటిన్నర లక్ష నుంచి ఒక లక్ష అరవై వేల మంది చనిపోగా ఐదు లక్షల మంది గాయాల పాలవుతున్నారన్నారు. నగరంలో ఇరవై ఐదు వేల ఆటోలు, ఒక లక్ష మోటార్ సైకిళ్లు తిరుగుతున్నాయన్నారు. నిదానమే ప్రధానమని, వాహనాలను వేగంగా నడపరాదని అన్నారు. చనిపోతే ఆ కొరతను ఒక్కరు కూడా పూడ్చలేరు అన్నారు. ప్రమాదానికి గురి అయిన వారిని కాపాడితే కేంద్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు రివార్డును ప్రకటిస్తుందన్నారు. ట్రాఫిక్ క్లియరెన్స్కు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమానికి కళాశాల అడ్మినిస్ట్రేషన్ డీన్ బివై మోహన్ అధ్యక్షతన వహించగా, ఎంవీఐలు సుధాకర్, నాగరాజ నాయక్, ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్, తాలూకా సిఐ శ్రీధర్, ఏఎంవిఐ బాబు కిషోర్, గణేష్ బాబు, కళాశాల విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు. అనంతరం డిటిసి శాంతకుమారి, ఆర్టీఓ భరత్ చౌహాన్, ఎంవీఐలు రవీంద్ర కుమార్, అసిస్టెంట్ ఎంవీఐలు బాబు కిషోర్, ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్, తాలూకా సిఐ శ్రీధర్లు మాట్లాడారు.
Awareness on road safety is a very very important.
Whether you don't know or know exactly, previous years, especially in the year two thousand seven and eight, students are not allowed, especially first B Tech and second B Tech with the two-wheeler vehicles. The reason is, I will tell you the story. In the two thousand seven, actually, I became a H O D of mechanical and also an additional post, students of Dean of Ice. That is, a one post is created in the college. During the month of August and September, actually I did see in the government hospital also, because of the students, totally five accidents. Every day, continuously within a week, there is a five accidents are happened. And one of the students in the year of two thousand seven, December, he is moving on railway track in Devanagar. He was unable to identify the horn of this, uh, what is called the rail and whatever it is. So that also he met the accident. But there is no spot death. He was alive, arrived almostly thirty-six hours in the hospital. We are seeing the, the situation actually for one week I am unable to take the lunch also. On that situation only we are banned the two-wheelers for especially first year and second year. The reason is your age also may not be crossed eighteen years. Up to eighteen years you may not receive the what is called the license for the two-wheeler vehicles also. So after that, because of the increasing of the strength day by day, what happened it is, students are taking the overtaking this one, this rule. They are parking the outside of the college. That is becoming a one more problem. Whenever we are verifying, we are came for the verification, students are running very fastly from the college. They are driving very fast also. That also one accident will be taken. So that's why we are not uh, allowing exactly till today. It is there, there is a rule is there in the college. You are not allowed, especially first years and second years, two-wheelers. But of course, due to rush of the college and parking also is increased, we are doing the what is called as this work, this what is called as the rule. So with these two words, please all the students, please listen carefully. The awareness program of the what is called as the road safety. It is very important, especially for the youth, because nowadays every boy or, or girl that I have seen observed, they are riding their vehicle with cell phone. This is a very, very dangerous situation. Be careful, all of you. With these, with these few words, now I welcome introductory speech by Srimati S. Shantakumari, Deputy Transport Commissioner, Kurnool.
ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను మన కర్నూలు జిల్లాలో జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు ప్రతిరోజు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికీ పదకొండు రోజులు పూర్తయ్యాయి. ఇందులో భాగంగా ఈరోజు ఈ పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థినులకు అవగాహన కార్యక్రమాలను పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఆ, సమన్వయంతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ రోడ్డు ప్రమాదాల్లో అత్యధిక మంది యువత మరణిస్తున్న నేపథ్యంలో వారికి ఈ రహదారి భద్రతా నియమాలను మరియు రోడ్డు ప్రమాదాల పట్ల అప్రమత్తను కలిగించే విధంగా వివిధ వీడియోలు, అలాగే వాళ్ళకు అవేర్నెస్ క్లాసెస్ తీసుకోవడం ద్వారా వారికి ఈ ప్రమాదాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వాటిలో ఎంతమంది ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి, ఎటువంటి రోడ్డు ప్రమాదాలు అత్యధికంగా జరుగుతున్నాయి, వాటికి స్టూడెంట్స్ అలాగే రోడ్డు ప్రమాద రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన సుదీర్ఘంగా వారికి వివరించడం జరిగింది. ప్రతి ఒక్క ఆ, రోడ్డు ప్రయాణికుడు కూడా ప్రయాణం చేసేటప్పుడు వేగ వేగ పరిమితులను అనుసరించి ప్రయాణం చేయాలి. అలాగే టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఆ, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ మత్తు పదార్థాలు సేవించి వాహనం నడపరాదు. ఆ, అలా- అలాగే రోడ్ ట్రాఫిక్ రూల్స్ ని ప్రతి ఒక్క వ్యక్తి పాటించినప్పుడే ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి తగ్గుతాయని నేను భావిస్తున్నాను.
So firstly, I would like to introduce myself. Uh, I am Bharat Chavan. In the recent Group one twenty twenty-three batch, I got selected as a Regional Transport Officer. I completed my graduation in Civil Engineering from Pulla Reddy Engineering College from two thousand twelve to two thousand sixteen. Mm, it is a very special occasion for me to share my experiences in this venue. ఎంతో ఎప్పటి నుంచో ఆడిటోరియంలో మేము కూర్చొని ఎన్నో క్లాసెస్ కూడా విన్నాము. So now we have some opportunity to speak and tell some useful things. So కొంచెం అందరూ ఇంట్రెస్టెడ్గా కొంచెంసేపు వింటారని we are hoping. Don't waste time, we will directly coming into the main task. So what is the main, ఇక్కడ మేము రావడానికి ఇంతమంది ఆఫీసర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత మా డిటీసీ మేడము, మా ఎంవీ ఇన్స్పెక్టర్స్ అందరూ రావడం, మన కాలేజ్ స్టాఫ్ అందరూ రావడం మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, టుడే ఈ మంత్ అంతా road safety awareness month. So it started from sixteenth of January, it will be continuing till fifteenth of February. So ఈ వన్ మంత్ అనేది మేము డెడికేటెడ్గా we have given it to road safety month అనమాట. ఎందుకు ఈ రోడ్ సేఫ్టీ మీద ఇంత ఫోకస్, ఇంత కాన్సన్ట్రేషన్ అంటే, we are are observing మనకి డే టు డే ఎన్నో యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయి. యాక్సిడెంట్స్ ఎలా పెరిగిపోతున్నాయి అంటే మనము టాప్ అయిపోయాం. We became the world's highest accidents In the country.
చేది చేది కాలుతుంది.
మొత్తం మనం చూసుకుంటే దాదాపు ఎవ్రీ టెన్ థౌసండ్ కిలోమీటర్స్కి two fifty members are the fatality rate. This is the highest. Even world ఫోరమ్స్లో కూడా we are facing a lot many criticisms. So it is the I think it is a very important and utmost focus area to focus on road safety. So it is a utmost need ఇప్పుడు మనకి, because we are the most populous country. Populous country అన్నప్పుడు ద పాపులేషన్తో పాటు we can see highest number of vehicles. నాకు తెలిసి ఇప్పుడు అందరి దగ్గర వెహికల్స్ ఉంటాయి ఆల్మోస్ట్, కానీ road safety is compromised. So ఇప్పుడు ఈ ఫోకస్ ఏరియాని you have to concentrate. Even the Supreme Court, the highest apex court in the country, Supreme Court has taken it as very serious and it even formed a committee to look into the affairs. So ఈ కమిటీ కూడా ప్రతి ఒక్క యాక్సిడెంట్ని, ఒక పెద్ద ఫ్యాటల్ యాక్సిడెంట్ని it is taking up very seriously and it is coming up with measures. మనకి మెయిన్గా we will focus on four E approach అనేది చాలా ఇంపార్టెంట్ ఏ ఒక రోడ్ సేఫ్టీ దాంట్లో అయినా. ఫోర్ ఈలో మనకి ఏంటంటే first thing education. Education is nothing but ఇప్పుడు మీ అందరికీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడానికి ఇంత వన్ మంత్ ప్రోగ్రామ్ పెట్టి, మీకు తెలుసో లేదో ఎవ్రీడే పేపర్లో మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్క ఆర్టికల్ వస్తుంది. అంటే we are targeting a section of people and we are getting giving some awareness. మొన్న ఒక మ్యాక్సీ క్యాబ్ హెవీ డ్రైవింగ్ స్కూల్స్కి వెళ్ళాము, మొన్న పుల్లయ్య కాలేజ్ కూడా వెళ్ళాము, అండ్ ఆటో యూనియన్స్ వాళ్ళతో మాట్లాడుతున్నాము, and we are now planning to get అంటే హెల్మెట్ ర్యాలీ చేస్తున్నాం. So we are catching up different segments of people. So ఏంటంటే we are educating the people. Now the time to focus on road safety. Now ఈ యొక్క థింగ్ని మనం అర్థం చేసుకోవడమే ఎడ్యుకేషన్. ఈ కాంపోనెంట్ని we are doing. And then engineering things. Engineering అంటే ఏముంది, మన రోడ్ ఇంజనీరింగ్ కావచ్చు, వెహికల్ ఇంజనీరింగ్ కావచ్చు. సో రోడ్ ఫాల్ట్స్ కూడా మనం చూస్తున్నాం. And then enforcement. So మనందరూ తెలుసు, వితౌట్ డిఎల్ ఎంత ఫైన్ అని చెప్తారా ఎవరైనా? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా దొరికిపోతే ఎంత ఫైన్ ఉంది? ఆ? ఎంత? Five thousand rupees. మీరు ఇలా లైసెన్స్ లేకుండా కనపడిపోతే ఫైవ్ థౌసండ్ రూపీస్. ఎందుకు అంటే గవర్నమెంట్ ఏమైనా ఫైవ్ థౌసండ్ రూపీస్ తీసుకోవాలని కాదు. Intention is to create a deterrence. Deterrence అంటే ఏంటంటే మీరు ఒక లైసెన్స్ లేకుండా బయటకు రాకూడదు అనేది main intention. That is the main thing. అందుకోసం ఎన్ఫోర్స్మెంట్ చేస్తేనే, హెల్మెట్ లేకపోతే కేసెస్ రాస్తామంటేనే it will take into decision అనమాట. ఈవెన్ నేను ఇందాక ప్రిన్సిపల్ సార్తో మాట్లాడినప్పుడు సార్ టోల్డ్ మీ వన్ థింగ్, ఒక డ్రైవ్ పెట్టండి మన కాలేజ్ వాళ్ళని, ఎన్ని బైకులు దొరికితే అన్నింటినీ తీసుకెళ్ళి సీజ్ చేయమని చెప్పారు. Really we are planning, one day will plan definitely. A A vehicles licence లేదు ఇక్కడ బెటరు నాకు తెలుసు.
ఆ రాయలసీమ యూనివర్సిటీ కానీ ఎక్కడెక్కడైనా కేఫ్లు అక్కడ చోట పెడుతుంటారు. సో అక్కడే వెళ్తాము, అక్కడ నుంచి will take. But one thing ఏంటంటే it is a prime time. So కాలేజ్లో నుంచి ఇప్పటి నుంచి అవేర్నెస్గా people come up with some helmet. ఎందుకంటే మీకు తెలీదు, ఒక ఒక థింగ్ ఉంటుందండి ఎప్పుడైనా ఇన్సిడెంట్ ఇంపాక్ట్ రేషియో అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యాక్సిడెంట్ అనేది ఇన్సిడెంట్ చాలా చిన్న ఇన్సిడెంట్ అంటే మీరు అనుకోరు, జస్ట్ కపుల్ ఆఫ్ సెకండ్స్, ఒక చిన్న సెకండ్లోనే యాక్సిడెంట్ జరిగిపోతుంది. కానీ దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే you cannot predict. It is a life long impact. మొత్తం ఒక మీ లైఫ్ లాంగ్ మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరు హర్ట్ అవుతారు. అందుకోసం ఆ ఇన్సిడెంట్ మీరు ఏదో ఫాస్ట్గా డ్రైవ్ చేసేద్దాము, స్పీడ్ డ్రైవ్ చేద్దాము. ఇప్పుడు మేడం చెప్పారు స్నేక్ డ్రైవింగ్. నేను మేడం మొన్న పోతున్నప్పుడు we observe అలా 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 వెళ్ళిపోయాను టూ వీలర్లో, అంత స్పీడ్ వెళ్ళిపోయింది అనుకున్నాను, భలే స్పీడ్ వెళ్ళిపోయారు, బట్ అది చాలా అన్సేఫ్. సో మనం ఖచ్చితంగా we should be very aware. And one more thing, last ఈ కాంపోనెంట్ ఏంటంటే ఎమర్జెన్సీ కేర్. సో మీ అందరికీ తెలుసు golden hour is very important thing. So మనకి యాక్సిడెంట్ అయిన first one hour will be considered the golden hour. ఈ గోల్డెన్ అవర్లో కనుక if you take a rightful interface, inter medical intervention timely ఇచ్చినట్టయితే there is a high survival rate, eighty percent survival rate ఉంటుంది. సో దానికోసం గుడ్ సమారిటన్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఎప్పుడైనా మీరు ఒక థింగ్ గమనించండి, ఏదైనా ఒక యాక్సిడెంట్ అయితే the government will honour you if you help them. మీరు భయపడకుండా మీరు ఎప్పుడైనా చూసారనుకోండి ఒక accident, so go intervene and give some medical assistance, so that మీరు ఒక ప్రాణాన్ని కాపాడగలుగుతారు. So that you will become a good Samaritan. ఖచ్చితంగా ఇప్పటి నుంచి you take a vow, pledge తీసుకోండి. ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ చూస్తే మిమ్మల్ని ఎవ్వరు ఏమి అనరు, మిమ్మల్ని ఏమి అనరు. వెంటనే మీరు కనుక చేపిస్తే మిమ్మల్ని ఇంకా ఒక ప్రైజ్తో మోటివేట్ చేస్తారు తప్ప ఏముండదు. నెక్స్ట్ ఈ రోడ్ యాక్సిడెంట్స్ డీటెయిల్స్ మొత్తం అంతా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సార్స్ అందరూ చెప్తారు. So please listen all those things. And main ఏంటంటే the major contributor of road accidents is over speeding. So దయచేసి ఎవరు కనుక ఎవరు ఓవర్ స్పీడ్ చేయకండి. Focus on driving. Driving is also a skill. మీకు మన కర్నూలు ట్రాక్ చూసింటారు, ఆటోమేటిక్ ట్రాక్. ఎవరికి డ్రైవింగ్ రాకపోతే లైసెన్స్ మాత్రం రావు. Completely sensor based throughout state in one year will be seeing completely automated track. ఇప్పుడు మనకి మన ఇన్స్పెక్టర్ గారు మీకు మొత్తం completely show you automated track ఎలా ఉంది కర్నూలు అని. రేపు పొద్దున్న మీరు ఎల్ఎల్ఆర్ డిఎల్ ఏం కావాలన్నా కూడా you have to come to the track. ఆ ట్రాక్లో కనుక మీరు డ్రైవింగ్ రాకోకుండా చేశారనుకోండి, ఫెయిలే.
So జాగ్రత్తగా ఇప్పుడు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని విని you change yourself. Okay, let us move. And I wish everyone, నిజంగా it is a very happy moment for me. ఎక్కువ మాట్లాడడం రావట్లేదు టుడే. సో I hope, ఎందుకంటే dream is everyone dream. ఎవరు ఎప్పుడు ఏం డ్రీమ్ తీసుకుంటారో తెలియదు. సో మీరు మీ డ్రీమ్ అచీవ్ చేయాలంటే ఫస్ట్ థింగ్ ఏంటి? సేఫ్టీ. మీరు సేఫ్గా మీ మీరుంటేనే మీ డ్రీమ్స్ కానీ మీ పేరెంట్స్ కానీ, మీరు ఇంత కష్టపడుతున్నారు చిన్నప్పటి నుంచి, అవన్నీ ఒక నిమిషంలో షాటర్ అయిపోవచ్చు. కొంతమంది చాలా మంది ఉన్నారు, మేము చాలా విక్టిమ్స్ కూడా మాట్లాడాం, వాళ్ళు ఎంతో మెరిటోరియస్ స్టూడెంట్స్, వెనక కూర్చున్నారు పాపం, వాళ్ళకేం తెలియదు. వాళ్ళ ఫ్రెండ్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఒక హిట్ ఇచ్చాడు, దానివల్ల వెనక అబ్బాయికి completely paralysis, even can't move. ఏం చేయమంటారు? ఎవరు తప్పు? ఇట్లా ఉంటుంది. కాబట్టి you please focus on road safety. And then I wish everyone, ఎవరైతే మీ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేయాలనుకున్నారో అచీవ్ చేయండి. All the very best. Hope you listen all these videos carefully and learn something. Okay, thank you for giving this opportunity. And Pulla Reddy staff అందరికీ సార్.